నేను ఇవాళ మంచిగా కడదాం అనుకున్న బండిని చెర్ల తీసుకోపోయి. అయితే మేము దున్నేది ఒక ఆయన 5 ఎకరాలు, 5 ఎకరాలు అంటే పక్కపొంటి ఎకరం ఉన్నది ఆయనది. అంటే ఆయన పొలమే కానీ బీడు ఉన్నది. అది బీడు ఉంటే ఏం చేసిండు, నాకు నీళ్ళు వారుతుంది వచ్చి కొడుతుందా అన్న టైంకు. నిన్న అయిపోలే మొన్న అయిపోలే, బండి అట్టిగానే ఉన్నది 2 రోజులు. నేను ఇవాళ అడుగుదాం అనుకున్నా, మంచిగా పొద్దున్న తీసుకోపోయి లేసుడుతూనే అడుగుదాం అనుకున్న వరకు నిన్న సాయంత్రం నాకు ఫోన్ చేసిండు డాడీకి, ఇట్లా పారింది నాకు కొడుతుందా అంటాడు. ఘోరంగా నీ మంచిగా మన బండి మూడో సర్వీసింగ్ కూడా అయింది కదా టైం, మంచిగా కట్టుకొని సర్వీసింగ్ చేపిద్దాం అనే టైంకి ఆయన వచ్చిండు డైరెక్ట్ ఫోన్ చేసి నాకు కొడుతుందా అంటాడు. అది నాగలతో వద్దన్నాడు, అంటే డాడీ వద్దంటాడు నాగలతో కొట్టుడు ఎందుకు, రూట్ బెటర్ అయితే 2 ఇరవాలు కొడితే కథం అయితే 4 సార్లు కొట్టాలి, మళ్ళీ 4 సార్లు కొట్టి మళ్ళీ జమ్ము కొట్టుడు, మళ్ళీ దమ్ము అయితే ఇక డైరెక్ట్ ఇరవాలు రూట్ బెటర్ కూడా అన్నట్టు ఇక రూట్ బెటర్ తలగ పెట్టుకుని పోవాలి ఇక. కానీ అవి లింకులు గుద్ద అలుగుతాను, గుద్దాల వాదన ఒక్కొక్కటి అయితే ఘోరంగా వాదన ఉన్నది. మొన్నటిదాకా కట్టి అది దాని మీద పెట్టినాం కదా, గుద్దాలు అమ్మాయి అవి తరగబెట్టు లింకులు అవి కొంచెం లాకులు ఫెయిల్ అయినాయి అవి. ఇక తలగబెట్టుకొని ఇక పోదామనే టైంకు ఇది రెండు అవి కర్రనట్లు ఇరిగినాయి లోపట, సౌండ్ వస్తాయి అవి. అంత ముందు మన మామయ్యలు తీసుకుపోయారు కదా, వాళ్ళు కొట్టినట్టున్నారు, అట్లనే తెచ్చిపెట్టిరు ఇక మొత్తం అవి ఇప్పుడు నట్లేయాలి దాన్ని. ఒకటి ఘోరంగా పట్టుకునే నట్టుకు మొత్తం దానికి అతికింది మొత్తం పోయి సగం సగం నట్టు లోపల అనేది మొత్తం కొరికింది దాన్ని. అది ఎంత కొట్టినా అత్తలే ఇక, దాన్ని అట్లనే ఇచ్చిపోయింది ఇక. అది నేను బండ దాకా అదే వస్తుంది ఇక. ఇప్పుడు డాడీ అయితే పోతాను కొట్టేందుకు, అలా నేను ఈ వీడియో తీయ బురదల్ది, నేను వేరే పని మీద పోతాను ఊరికి. ఇక ఈ వీడియో అయితే ఇంతే అన్న, ఇక నచ్చితే మాత్రం subscribe like అయితే చేయరు ఇక. ఇంకో కొత్త వీడియోలతో కలుద్దాం ఇక.